Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
స్కూల్కి పంపిస్తూ ఉంటారు, ట్యూషన్ పోతూ ఉంటారు. ఆ పోయేటప్పుడు ఏ ఆటోలో పోతారు, ఎవరితో పంపిస్తారు అనేది నోట్ చేసుకోండి. ఇంకోటి శక్తి యాప్ అని ఒకటి ఉందమ్మా, అర్థమైందా? దాంట్లో ఆ యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఏమైనా ట్రబుల్ వస్తే దాంట్లో నెంబర్ నొక్కితే ఇమ్మీడియట్గా మీ లొకేషను, మీరు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది ఎవరికి, పోలీసులకి. కాబట్టి ఆ యాప్ ఏమైనా ఉంటే మా జిఎంఎస్ వాళ్ళు చెప్పారమ్మా, చెప్పారా? ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ సచివాలయంలో కంప్లైంట్ చేయొచ్చు, మీరు పోలీస్ స్టేషన్ రావచ్చు. పోలీస్ స్టేషన్కి రాకపోయినా మీరు ఏమైనా ఇప్పుడు మట్కా ఉంది, అర్థమైందా, క్రికెట్ బెట్టింగ్ ఉంది, అట్లా పేకాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి మీరు ఎవరైనా ఇవ్వచ్చు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మా నెంబర్లకి, నా నెంబర్ ఉంది, అర్థమైందా, పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంది. మీరు ఎవరు ఇచ్చారన్నా కూడా మేము చెప్పం వాళ్ళకి, అర్థమైందా? మీ ఏరియాలో ఎవరైనా ఆటగాయలు ఏమైనా గొడవ చేస్తూ ఉంటే కూడా మాకు చెప్తే మేము ఇమ్మీడియట్గా మా బీట్ కానిస్టేబుల్ని పంపించి మీ సమస్యను తీరుస్తాం. ఏమైనా డౌట్ ఉంటే మీరు అడగచ్చమ్మా.
सार को डाउट रहा तो पूछो सर को। ना क्या पुलिस स्टेशन जाने डर हुआ सचिवालय में मैडम घर।
పోలీస్ స్టేషన్ రావాలంటే భయపడాల్సిన అవసరం లేదమ్మా. పోలీస్ స్టేషన్కి వస్తే మిమ్మల్ని మర్యాదగా మాట్లాడతారు, అర్థమైందా? మీ సమస్య ఏదో వింటారు, మీ సమస్య పరిష్కారం చేస్తారు, అర్థమైందా? ఒకవేళ మీరు పోలీస్ స్టేషన్కి ఎందుకు రావాలా, మన పరువు పోతుంది, మర్యాదగా ఉండదు అనుకుంటే మీ సమస్య ఏమైనా ఉంటే ఫోన్ ద్వారా చెప్తే వన్ వన్ టూ వచ్చి ఇమీడియట్గా వచ్చి మా పోలీసు వాళ్ళు వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తారు. లేదంటే జిఎంఎస్ వాళ్ళు ఉన్నారు, ఉమెన్ కానిస్టేబుల్ ఉన్నారు, వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి మాకు చెప్తారు. ఏమైనా సమస్య ఉంటే మీరు అడగండి. ఏం లేవు సమస్యలు? ఎవరు సారా తయారు చేసేవాళ్ళు లేరా ఈ ఏరియాలో? మట్లాడే వాళ్ళు లేరా? లేకపోతే సంతోషం, ఉంటే మాకు తెలియజేయండి. ఓకే, నమస్తే అమ్మా.
నేను Adoni వన్‌టౌన్ సీఐని మాట్లాడుతున్నాను. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రోజు ప్రతిరోజు ఎక్కడో దగ్గర ప్రోగ్రాం పెడుతున్నాము. ఉమెన్ సేఫ్టీ గురించి, ఐవీఆర్స్ కాల్స్ గురించి. నేను వచ్చిన దాని నుంచి ఇప్పుడు పది పన్నెండు ప్రోగ్రాంలు పెట్టాము. బీరమ్మ టెంపుల్ కాడ, నిజాముద్దీన్ కాలనీ కాడ అన్ని కాలనీలు పెడుతున్నాము. ఈ రోజు అందులో భాగంగా ఈ కాజీపురంలో కూడా పెట్టాము. అందరూ మీటింగ్ అటెండ్ అయ్యారు. వాళ్ళకి ఉమెన్ సేఫ్టీ గురించి, ముఖ్యంగా ఐవీఆర్ కాల్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఐవీఆర్ కాల్స్ ద్వారా పాజిటివ్ రెస్పాన్స్ ఇమ్మని చెప్పనేసి పోలీసులు బాగా పనిచేస్తున్నారు లేదా, ఇమ్మీడియట్గా వన్ వన్ టూ కాల్ చేస్తే స్పందిస్తున్నారు లేదా, పోలీస్ స్టేషన్కి వస్తే మర్యాదగా గౌరవంగా మాట్లాడుతున్నారు లేదా అనే దాని మీద మాట్లాడాము. కాబట్టి ఐవీఆర్స్ కాల్స్లో మాకు పాజిటివ్ రెస్పాన్స్ ఇమ్మని కోరుకుంటున్నాము. మీకు కూడా అదే చెప్తున్నాం. Thank you అండి, నమస్తే.